గౌతమ్ సవాంగ్ ఈ పేరు మనం చాలాసార్లు విన్నాము. రాష్ట్రానికి డీజీపీగా పనిచేశారు, ఆ తర్వాత ఏపీపీఎస్సీకి చైర్మన్గా పనిచేశారు, వాలంటరీ రిటైర్మెంట్ కూడా తీసుకున్నారు మధ్యలోనే. APPSC Group 1 ఉద్యోగాల గురించి గత వారం 10 రోజులుగా మన పత్రికల్లో చాలా న్యూస్లు చూస్తున్నాము. ఏ విధంగా మూల్యాంకనం అంటే పేపర్లు దిద్దడం ఏ విధంగా చేశారు, ఎంత ఘోరంగా చేశారు, ఇవన్నీ చూస్తూ వస్తున్నాం. సో ఈ బ్యాక్గ్రౌండ్లో అసలు ఈ కేసులో ఇంతమంది నిరుద్యోగులు పొట్టగొట్టడానికి ఏ ఏ కారణంలో ఆయన ఒక్కసారి పరిశీలిస్తే పిఎస్ఆర్ ఆంజనేయులు గారి మీద కేసు పెట్టారు. ఆయన ఒప్పందం కుదుర్చుకున్న ఏదో సైన్ కామను ఏదో కామ్ సైన్ అనో ఒక కంపెనీతో ఉన్న మధు అనే వ్యక్తి మీద కూడా కేసు పెట్టారు. కానీ ఈ కేసులో అత్యంత ప్రముఖమైన పాత్ర వహించిన వ్యక్తి పిఎస్ఆర్ ఆంజనేయులు వెళ్ళిన తర్వాత కోర్టుకి అబద్ధాలు చెప్పిన వ్యక్తి, కేసుని దారి మళ్లించిన వ్యక్తి, కోర్టు తీర్పు రాకుండానే హడావుడిగా ఉద్యోగాలు ఇచ్చేసిన వ్యక్తి, ఇవన్నీ చేసింది గౌతమ్ సవాంగ్. ఈ గౌతమ్ సవాంగ్ గారి విషయం అంటే ఇవాళ కొద్దిసేపు మాట్లాడుకుందాం. ఆయన కథాకమం విషయం ఏంటి అసలు ఆయన ఎందుకు అర్జెంటుగా టీడీపీ ప్రభుత్వం రాగానే వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకొని ఎందుకు పారిపోయి వాళ్ళు స్టేట్కి వెళ్ళాడు ఎక్కడ వెళ్ళాడు తెలియదు, కానీ మొత్తం మీద ఏపీపీఎస్సికి వాలంటరీ రిటైర్మెంట్ తీసుకుని వెళ్ళిపోయాడు. ఇంకా ఆయనకు 3-4 సంవత్సరాలు సర్వీస్ ఉన్నట్టుంది. ఆయన 22లో వచ్చారు కాబట్టి 27 దాకా ఉందంటే ఇంకా కనీసం 3 సంవత్సరాలు ఉండేది అప్పటికి. ఎందుకు ఆయన పరిగెత్తి వెళ్ళిపోయారు? ఎందుకంటే ఏపీపీఎస్సీ చైర్మన్ని తీయడానికి ఎవరి తరమో కాదు. సుప్రీంకోర్టు పోవాలి, పార్లమెంటు పోవాలి, దాని వాళ్ళు అంతా ఒక కమిటీలు వేయాలి. అసలు ఒక రకంగా చెప్పాలంటే అసాధ్యం, తీయని వీలు కాదు. అలాంటి వ్యక్తి ఎందుకు పారిపోయాడు? ఏ తప్పు లేకుండా గౌతమ్ సవాంగ్, జగన్మోహన్ రెడ్డి గారు అపాయింట్ చేసిన గౌతమ్ సవాంగ్ గారు ఏ తప్పు లేకుండా ఏపీపీఎస్సీ ఉద్యోగాలు దీంట్లో తన ప్రమేయమే లేనటువంటి పరిస్థితిలో ఎందుకు వెళ్ళిపోవడం జరిగింది? అంటే ఆయన దీంట్లో ప్రమేయం ఉందా? కోర్టుకు ఆయన అబద్ధాలు చెప్పారా? సరే, ఇదంతా కొద్దిసేపు పక్కన పెట్టి అసలు స్టార్టింగ్లో ఏం జరిగింది ఫస్ట్ వస్తే 2018లో గ్రూప్ 1 నోటిఫికేషన్ అప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్ ఇచ్చింది. దాని మెయిన్ ఎగ్జామ్స్ ఆ నెక్స్ట్ వచ్చిన వైసీపీ గవర్నమెంట్ పెట్టారు. సో ఈ మెయిన్ ఎగ్జామ్స్ పేపర్లు పెట్టిన తర్వాత పేపర్లు రుద్దాలి కదా, దాన్నే మూల్యాంకనము అంటారు కొద్ది గ్రాంధిక భాషలో, పేపర్లు రుద్దడం అంటాం మన మామూలు భాషలో. సో ఎవాల్యుయేషన్, ఇంగ్లీష్లో ఎవాల్యుయేషన్ చేయించారు. నోటిఫికేషన్లో కానీ ఇప్పటిదాకా ఏపీపీఎస్సీ చేసిన పద్ధతుల్లో కానీ ఏమని ఉందంటే, తీసుకున్న పత్రాలను అంటే అభ్యర్థులు రాసిన పత్రాలను మాన్యువల్ ఎవాల్యుయేషన్ అంటే వ్యక్తిగతంగా ప్రొఫెసర్లు కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు, ఆ స్థాయి ఉన్న వాళ్ళు they will be evaluating the paper. పేపర్లు వాళ్ళు దిద్దుతారు. మీరు నేను దాని వీధిలో కూర్చున్న వాళ్ళు కాదు, దానికి ఒక స్థాయి, దానికి ఒక దాని అర్హత.